మహారాష్ట్రలోని ఒక చిన్న గ్రామానికి చెందిన అరవై ఎనిమిదేళ్ల వృద్ధురాలు. ఈ అవ్వ పేరు లతా భగవాన్ ఖరే. ఓ రోజు అనుకోకుండా ఆ అవ్వ భర్త భగవాన్ కళ్ళు తిరిగి పడిపోయాడు. ఛాతీలో విపరీతమైన నొప్పి. నొప్పితో గింజుకుంటున్న భర్తను చూడలేక చలించిపోయింది ఆ అవ్వ. భర్త భగవాన్ నాకు ఆకలిగా ఉంది, ఏదైనా తిందాం అని అడగటంతో ఆ అవ్వ ఆ పక్కనే ఉన్న చిన్న టీ కొట్లోకెళ్లి ఒక సమోసా తీసుకొచ్చింది. మరుసటి రోజు బారామతి వెళ్ళింది. వందల మంది యువకులు, అమ్మాయిలు, అబ్బాయిలు, పిల్లలు అందరూ స్పోర్ట్స్ బట్టల్లో పందానికి సిద్ధంగా ఉన్నారు. అవును, అక్కడ జరుగుతుంది రేస్. మూడు కిలోమీటర్ల మారథాన్ రన్నింగ్ రేస్ అది. ఆ అవ్వ వచ్చింది కూడా ఆ రేస్ కోసమే. రేస్ మొదలైంది. రెండు రోజులుగా సరిగ్గా తిండిలే. గుండె నిండా బాధ, కళ్లల్లో నుండి నీళ్లు కారుతూనే ఉన్నాయి. చెప్పులు లేకుండా మూడు కిలోమీటర్లు పరిగెత్తడంతో వేళ్లకు గాయాలై రక్తం కారుతుంది. ఆమె చీరంతా చెమటతో తడిచిపోయి అయినా అలసిపోలేదు. అయితే ఇక్కడ ఓ ఓల్డ్ లేడీ ఎక్కడ్నుంచో వచ్చి అథ్లెట్ లాగా రేసులో పాల్గొని అందరికంటే ముందుగా చురుకుగా రేసును గెలిచింది. దాంతో ఆమెకు ఆ రేసులో గెలిచినందుకు ఐదు వేల రూపాయలు బహుమతిగా అందుకుంది. ఆ క్షణం తన భర్త గుర్తుకొచ్చి కన్నీరు ఒకేసారి బయటకొచ్చాయి.